హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ మాసంలో 2వ తేదీ అమావాస్య తిథి రాబోతూ ఉన్నది. ఈ అమావాస్య తిథి నాడు గ్రహాల్లో జరిగే పలు కదలికల రీత్యా ఈ రాశి జాతకులకు అదృష్టం లక్క పట్టినట్లుగా పట్టబోతూ ఉన్నది. ఈ మాసంలో 2వ తేదీ thularasi వారి జాతకులు మీకు ఈ చెట్టు దగ్గర 500 కోట్ల ఖజానా లభించబోతుంది. ఏ మాత్రము కూడా సందేహమే లేదండి. ఎందుకంటే అపార ధనవంతులు కాబోతూ ఉన్నారు. లక్ష్మీప్రద యోగం ఈ రాశి జాతకులకు పట్టబోతూ ఉన్నది. నక్కతోక తొక్కినట్లుగా ఫలితాలు చూసి ఆశ్చర్యపోవడం మీ వంతు అవుతుంది. అసలు ఏం జరగబోతుంది? అక్టోబర్ మాసంలో 2వ తేదీ అమావాస్య తిథి నాడు thularasi వారి జాతకులకు ఎటువంటి పుణ్యప్రదమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధార్థి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో మరి ముఖ్యంగా వీరి గురించి చూస్తే గనక వీరికి ఎంత మంచి అయితే జరగబోతుంది అంటే గనక చెడు ఫలితాలు అన్ని కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మరి ఇటువంటి చెడు ఫలితాలు పోయి మీరు అపార ధనవంతులు అవ్వాలి అన్నా మీరు అనుకున్న కార్యక్రమాలు జరగకుండా అలా అలా వెనకబడిపోతున్నాయి. కావున అటువంటి వాటికి ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీరికైతే అపార ధన లాభం అనేది అక్టోబర్ మాసంలో 2వ తేదీన కలగబోతుంది. ఇప్పటి వరకు పేదరికంలో ఉన్న వారికి కూడా మరింత అపార ధనం అనేది లభించబోతూ ఉన్నది. ఆదాయ మార్గాలు పెరగబోతున్నాయి. అంతేకాకుండా నలుదిశలా ధన ప్రవాహం కలుగుతుంది. వందల్లో, వేలల్లో, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఇప్పుడు కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. మరి ఇంతటి మహత్తుకరమైన విషయం ఏదైనా ఉంది అంటే thularasi వారి జాతకులకు ధనం గురించి అని చెప్పొచ్చు అన్నమాట. మరి 500 కోట్ల రూపాయలు అంటే మామూలు విషయం కాదు కదండి. మరి ఇది మీ సొంతం కావాలంటే ఏం చేయాలి అనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాము. అంతేకాకుండా ఈ రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని సార్లు వీరు ఏం మాట్లాడతారో వీరికి అర్థం కాదు. ఏ సమయంలో ఎలా ఉంటారో కూడా వీరికి అర్థం కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీరు కోపాన్ని తగ్గించుకుని ఇక నుంచి ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండేలాగా, కలిసిమెలిసి మసులుకునేలాగా, ప్రతి దానిలో కూడాను అందరితో కలిసి ఉండేలాగా కలుపుగోలుతనాన్ని అలవాటు చేసుకుని ఉండడం అనేది చాలా అంటే చాలా ముఖ్యంగా thularasi వారి జాతకులకు సూచించడం జరుగుతుంది. మరి మీరు మాత్రం దయచేసి ఎవరితోనూ అనవసరమైన డిస్కషన్ అనేది పెట్టుకోవడం అనవసరమైన చర్చలు పెట్టుకోవడం లాంటివి అసలు చేయొద్దు. ఇలా చేస్తే గనక thularasi వారి జాతకులు మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. వచ్చిన ధనం కూడా వృధా అయిపోతుంది. వచ్చిన ధనమంతా కూడా నిలబెట్టుకోలేకపోతారు, వృధాగా అయిపోతుంది. అమ్మవారు వచ్చినట్లుగానే వచ్చి చేజారిపోతుంది, వెళ్లిపోతుంది ఇంటి నుండి. మరి వీలైనంత వరకు కూడా మరి దాన్నైతే దూరం చేయడానికి ప్రయత్నించండి. ఇంతే కాకుండా అనవసరమైన రిస్క్ ని చేయడం కూడా అస్సలు మంచిది కాదు మీకు. కాబట్టి దయచేసి వీలైనంత వరకు కూడా దాన్ని కూడా దూరం చేయడానికి ప్రయత్నించండి. ఇంతే కాకుండా ఈ రాశి జాతకులు ఎవరైతే పెట్టుబడులు పెట్టాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా పెట్టుబడులకు అనుకూలంగా ఇప్పుడు సమయం ఆసన్నమయ్యింది. అక్టోబర్ 2వ తేదీన మీరు పెట్టేటటువంటి పెట్టుబడులు ఊహించని లాభాన్ని కలగజేస్తాయి. పెట్టుబడులు పెట్టేవారికి అపార లాభం అయితే కనిపించబోతూ ఉన్నది. వ్యాపారమైనా, స్టాక్ మార్కెట్ అయినా, ఏ రంగాల్లో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా కూడాను ఇన్వెస్ట్మెంట్ కి తగినటువంటి ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. ఈ రాశి జాతకులకు అనూహ్యంగా ధన లాభం ఊహించని విధంగా వస్తుంది. ఇంకా కొన్ని రంగాల వారికి మాత్రం మంచి మంచి అవకాశాలు అయితే కలగబోతూ ఉన్నాయి. వీరికైతే ఆర్థికంగా మంచి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా 500 కోట్ల సంపద ఖజానా అనేది మీకు సొంతం కాబోతూ ఉన్నది. 15 సంవత్సరాల నాటి సంపద ఇది అదృష్టవంతులకు మాత్రమే లభిస్తుంది. ప్రతి ఒక్కరికి కాదండి, కేవలం అదృష్టవంతులకు మాత్రమే లభించబోతూ ఉంది. మరి వారు ఎవరు అంటే గనక మీకు అది లభించాలి అంటే గనక ఎటువంటి పరిష్కారాలు చేయాలి, ఏ నియమాలు పాటించాలి అనే విషయాలు కూడా ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అదృష్టమైతే మీకు పట్టబోతుంది. కావున ఓర్పుగా సంయమనంగా ఉండండి. మానసిక స్థైర్యాన్ని అస్సలు విడవకండి. ఈ రాశి జాతకులకు ధన సంపాదన అయితే కలగబోతూ ఉన్నది, ధన లాభం రాబోతూ ఉన్నది అని చెప్పడం జరిగింది. మరి ఎవరైతే thularasi జాతకులు ఉన్నారో ఆ యొక్క అదృష్టవంతులు ఎలా అనేది తెలుస్తుంది అంటే గనక మీకు కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తూ ఉంటాయండి. అదృష్టవంతులకు మాత్రమే ధనం అనేది రాబోతూ ఉన్నది అనే సంకేతాలు లక్ష్మీదేవి మీకు తెలియజేస్తుంది. రోడ్డు పక్కన మీరు వెళ్తున్నప్పుడు ఎక్కడ ఒక చోట మీ పక్కన మీకైతే డబ్బు కనిపించడం జరుగుతూ ఉంటుంది. మరి రోడ్డు మీద గనక మీకు ఏదైనా అలా డబ్బు కనిపిస్తే మీకు డబ్బు సంపాదన అనగా ఆ అదృష్టం వరించడానికి సంకేతం ఉన్నట్లుగా చెప్పడం జరుగుతుంది. ఇక రెండవ సంకేతం ఏమిటంటే గనక ఎవరైనా తెలియని వ్యక్తి మీకు గనక డబ్బులు ఇస్తే గనక మీరు కూడా ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఎప్పటి నుంచి రాకపోగా మిమ్మల్ని విసిగిస్తూ ఉన్నట్లయితే గనక మొండి బకాయిలు సడన్ గా మీకు కలగబోతూ ఉన్నాయి. మీకు ధన లబ్ధి ఈ రూపాన రావచ్చును. సడన్ గా ఇక రాదు అని అనుకున్నప్పటికీ ఖచ్చితంగా అది తిరిగి వస్తే గనక మీరు ధనవంతులు అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా కలిగి ఉన్నారు అని చెప్పక తప్పదు. అంతేకాకుండా పక్షుల కిలకిలలు గనక మీ ఇంటి వద్దన తరచుగా వినిపిస్తూ ఉంటే గనక మీ ఇంటి వద్ద పక్షులు తిరుగుతూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఇది కూడా ఇంకొక సంకేతంగా మనం చెప్పుకోవచ్చును. మరి ఇంతే కాకుండా పక్షుల కిలకిలలు వినిపిస్తూ పక్షులు కనిపిస్తూ ఉన్నట్లయితే వాటికి మాత్రం దయచేసి మీరు మీ ఇంటి వద్ద కాస్త దానా పెట్టి మంచి నీటిని కూడా పెట్టడం అనేది మంచిదిగా చెప్పడం జరుగుతుంది. పక్షులకు ఆహారం పెట్టడం, మంచినీరు అందించడం ద్వారా ఎక్కువగా ధన లాభం అనేది కలుగుతుందని చెప్పొచ్చు.
ఇంతేకాకుండా తెల్లని గోవు కనుక మీరు ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఎదురు వచ్చినా, లేదంటే తెల్లని గోవు మీ ఇంటి గుమ్మం వద్దకు వచ్చినట్లయితే గనక మీకు అపార ధన లాభం కలగబోతుంది అని సంకేతంగా చెప్పడం జరుగుతుంది. గోమాత అంటే ఎంతో మంది ఎన్నో రకాలుగా ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. ఎందుకంటే గోమాతలో అనేక రకాల దేవతలు అందరూ కూడా కొలువై ఉంటారు కాబట్టి మరి అయితే ఖచ్చితంగా ఇది శుభ సంకేతమే. అంతేకాకుండా మీ ఇంటి వద్ద లేదా మీ ఇంట్లోకి గనక ఏదైనా సీతాకోక చిలక వచ్చినట్లయితే అది కూడా మీ డబ్బు సంపాదనకు మీ యొక్క అదృష్టం వరించబోతున్నారు అనడానికి శుభ సంకేతంగా చెప్పొచ్చు. ఈ సంకేతాలలో ఏదైనా సంకేతం మీకు కనిపిస్తే గనక ఖచ్చితంగా అపార ధనవంతులు కాబోతున్నారని, లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుంది అని సంకేతంగా చెప్పడం జరుగుతుంది. 500 కోట్ల రూపాయల ఖజానా లభించడానికి అదృష్టం కలిగిన వారిగా ఆ అర్హత మీకు ఉన్నట్లుగా చెప్పడం జరుగుతుంది. అయితే మీరు ఇందులకు ఒక చిన్న పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది. ఈ రోజున ఈ అమావాస్య తిథి నాడు శివలింగానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు ఉదయం నిద్ర లేచాక శివాలయానికి వెళ్లి పరమశివునికి పూజ చేయడము మరియు ఈ అమావాస్య తిథి నాడు 11 బిల్వ పత్రాలను పరమశివునికి సమర్పించడం ద్వారా అనుకున్న ఫలితాలు కలుగుతాయి. అనుకున్న కార్యక్రమాలు అన్ని విజయవంతంగా పూర్తి అవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో కూడా శివారాధన చేయడము, శివనామ స్మరణ పఠించడం అనేది చాలా ముఖ్యము. మరి ముఖ్యంగా ఈ చెట్టు వద్ద మీరు ఈ విధంగా చేస్తే గనక మీకు ధనం ఖచ్చితంగా కలుగుతుంది. పోగొట్టుకున్న ధనమే కాదండి, రావాల్సిన ధనం కూడాను మీకు సంప్రాప్తిస్తుంది. ఆ యొక్క చెట్టు ఏమిటంటే గనక బిల్వ చెట్టు అండి. మీ ఇంట్లో పెంచుకోండి. మీ ఇంటి వద్ద ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఇలా చేయండి. బిల్వ చెట్టు మీ ఇంటి వద్ద పెంచుకోవడం రీత్యా శుభ ఫలితాలు ఎక్కువగా మీకు కలగబోతూ ఉన్నాయి. మీరు మీ ఇంటి వద్ద ఉన్నటువంటి బిల్వ చెట్టు వద్ద ఈ రోజున చేయవలసినటువంటి ఈ చిన్న పరిహారం విషయానికి కూడా వద్దాము. బిల్వ చెట్టు మొదట్లో శుభ్రపరచండి, నీటిని సమర్పించండి. ఆ తర్వాత 2 వత్తులు ఒక వత్తిగా గావించి మట్టి ప్రమిదలో ఆవు నేతిని పోసి బిల్వ చెట్టు వద్ద దీపాన్ని వెలిగించండి. పరమశివునికి ఎలా అయితే కష్టాన్ని చెప్పుకుంటారో బిల్వ చెట్టును కూడా పరమశివుడిగా భావించి మీ యొక్క కష్టాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా పరమశివునికి మీ యొక్క సమస్య విన్నవించిన వారు అవుతారు. పరమశివుడు మీ యొక్క సమస్యలు అన్ని తీర్చేసి అపార ధన సంపదను కలగచేస్తాడు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.